ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు అతి త్వరలో న్యూ బ్యాచ్లు టెట్ ప్లస్ డిఎస్సి ఎంసెట్ పాలిసెట్ ఏబీఆర్జేసి సైనిక్ నవోదయ ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు ఏకే మీడియా న్యూస్కి స్వాగతం ముందుగా మండల ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ గారి యొక్క ఆదేశాల మేరకు కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు కోటనందర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ యొక్క నూతన సంవత్సర వేడుకలకి పోలీసు వారి నుంచి కొన్ని ముందస్తు సూచనలు తెలియజేసుకుంటున్నాము ముఖ్యంగా ఈ యొక్క నూతన సంవత్సర వేడుకల సందర్భంగా అర్ధరాత్రి సమయంలో యువత ఎవరైనా కూడా లేదంటే ఈ యొక్క కేకులు కట్ చేయడం అర్ధరాత్రి పూట పబ్లిక్కి శాంతి వారి యొక్క శాంతి విఘాతం కలిగించడం కానీ ట్రిబుల్ రైడింగు ర్యాష్ డ్రైవింగు సైలెన్సర్ తీసి బల్ను నడపడం కానీ లేదంటే మద్యం సేవించి వాహనం నడపడం కూడా నిషేధం అదేవిధంగా ఈ బాణస నుంచి కూడా పేల్చి ఇతరులకు విఘా వారి యొక్క శాంతి విఘాతం కలిగించడం కూడా చట్టరీత్యా నేరం కాబట్టి మండల పరిధిలో టికెట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది రాత్రికి కూడా మా యొక్క పోలీస్ చేసిన సహాయంతో కోట్నందూరు సెంటర్లో వాహన తనిఖీ కూడా చేయడం జరుగుతుంది ఎవరైనా మద్యం సేవించి వాహనాన్ని నడిపినట్లయితే వారి యొక్క మోటార్ వాహనాన్ని సీజ్ చేయడం కాకుండా వారిపైన డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కూడా బుక్ చేయడం జరుగుతుంది ఇది మా యొక్క పోలీస్ ఉన్న ఉన్నతాధికారుల యొక్క ఆదేశాలనుసారం చేయడం జరుగుతుంది కాబట్టి ఇది గమనించి కొంచెం ఈ యొక్క నూతన సంవత్సర వేడుకలని సంతోషంగా కొత్త సంవత్సరంలోకి మంచిగా అడుగు పెట్టాలని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ